హాయ్ అండి, అందరికీ నమస్తే. మన ఛానల్కి అయితే స్వాగతం. ఈరోజు మనం చీరాలలో ఉన్న వాడరేవు బీచ్కి అయితే వెళ్ళబోతున్నాం. వెళ్ళి chirala beach అయితే ఎలా ఉందో చూసొద్దాం పదండి. మనం అయితే ఫైనల్గా chirala beach కి అయితే వచ్చేసామండి. ఇంకా ఎంతో దూరంలో అయితే లేదు, చాలా దగ్గరికి వచ్చేసాం. చుట్టూ షాపులు అయితే చాలా ఉన్నాయి. బీచ్ దగ్గర దాకా అయితే వెళ్ళిపోతున్నాం. అదిగోండి అదిగోండి నాకైతే బీచ్ కనబడుతుంది. అదిగోండి దూరంగా అయితే బీచ్ కనబడుతుంది. చూద్దాం, పార్కింగ్ అయితే ఇటంట, ఇటు వెళ్దాం. అదిగోండి బీచ్, అంతా బీచేనండి. చాలా ఆదివారం కదా, చాలా రష్గా అయితే ఉంది. ఇక బోట్లు అయితే చాలా పార్క్ చేసి ఉన్నాయి. పదండి లోపలికి అయితే వెళ్ళి బీచ్ ఎలా ఉందో ఒకసారి మనం చూద్దాం. మనం బీచ్కి అయితే వచ్చేసామండి. ఇదిగోండి సముద్రం అయితే చాలా పోటు మీద ఉంది. వాయుగుండం పడింది కదా నిజంగా. ఇవన్నీ పడవలు, వేటకెళ్ళే పడవలంట. సముద్రంలో చేపల వేటకైతే వెళ్తారంట. అది కూడా దూరంగా ఒక పడవ అయితే బయటకు వస్తుంది చూసారా. ఇదేనండి మన chirala beach. పడవ అయితే బయటకు వచ్చింది. ఊ నిజంగా సూపర్గా ఉందండి. కానీ మునిగేవాళ్ళు ఎవరు లేరు, ఎందుకంటే వాయుగుండం పడింది కదా, అందుకని జనం అయితే పెద్దగా మునిగేవాళ్ళు ఎవరు లేరు. సముద్రం అయితే చాలా పోటు మీద ఉంది. బా ఇదేనండి chirala beach. నిజంగా బీచ్ అయితే నిజంగా సూపర్ అండి, మామూలుగా లేదు. చాలా స్లోప్గా ఉంది ఈరోజు ఎందుకో. వా, what a climate అండి నిజంగా. అటు పక్క దూరంగా జనం ఉన్నారు, మనం వచ్చిన చోట జనం అయితే లేరు. ఇవన్నీ బోట్లేనండి, రెడీ అవుతున్నారు వీళ్ళు వేటకెళ్ళడానికి. అది కూడా దూరంగా కనపడుతుంది కదా, అది చేపల మార్కెట్ అంట. ఒకసారి అక్కడ కూడా వెళ్ళి చేపలు అమ్ముతున్నారు, ఒకసారి మనం కూడా చూద్దాం. ఒకసారి వెళ్ళి చేపల రేట్లు ఎలా ఉన్నాయో ఏంటో. ఇదంతా అయితే వాడరేవు ఫిష్ మార్కెట్ అంట. చాలా భారీగా అయితే ఉంది. మనం లోపలికి వెళ్ళి ఏమేమి చేపలు ఉన్నాయో చూద్దాం. ఇక్కడ చేపలు కొడుతున్నారండి, పెద్ద పెద్ద చేపలు అయితే కొడుతున్నారు. దూరంగా మీకు కనపడుతుంది కదా తిరుగుతా ఒకటి, అదైతే చీరాల బీచ్లో ఉన్న లైట్ హౌస్ అండి. అది పగలైతే ఒక పగలైతే లైట్ వేరు కదా, రాత్రిపూట అయితే లైట్ వేస్తారు, అప్పుడైతే కనపడుతుంది. అది chirala beach లైట్ హౌస్. ఇటు పక్కన ఇంకోటి ఉంది చూసారా, అదైతే పాత లైట్ హౌస్ అంటండి. అదైతే ఇప్పుడు లేదు వాడుకలో. ప్రస్తుతానికైతే ఈ పక్కది పైన తిరుగుతుంది చూసారా, అదే లైట్ అంట. అది మొత్తం లైట్ హౌస్. చేపలు చేసేవాళ్ళు అయితే అక్కడ చాలా మంది అయితే ఉన్నారు. మార్కెట్ అయితే ఫుల్ రష్గా ఉంది. ఇదంతా chirala beach చేపల మార్కెట్ అండి. సండే కదా ఈరోజు. అబ్బో జనం అయితే ఫుల్గా ఉన్నారు చూడండి.
మనం కూడా వెళ్ళి మార్కెట్లో చేపల రేట్లు అవి ఒకసారి ఎవరిని అడుగుదాం. ఇక్కడైతే రకరకాల చేపలు అయితే ఉన్నాయి. చూడండి చూడండి, అబ్బో చేపలు అయితే చాలా రకాలైతే ఉన్నాయి ఇక్కడ. సొర చేపలు అండి ఇవి. ఈ చేపలు ఏంటండి వెరైటీగా ఉంటాయి. చేపల మార్కెట్ అయితే మామూలుగా లేదు ఇక్కడ. రకరకాల చేపలు, అబ్బో మార్కెట్ అంతా అయితే మామూలుగా లేదు. ఇక్కడైతే వేలం పాట జరుగుతుంది.
ఏడు నాలుగు ఏడు నాలుగు ఏడు ఏ పండు ఏమి లేదా ఏడు నాలుగు ఏడు నాలుగు ఒకేసారి రే సురా రాయమ్మ పోతే పేరు చెప్పు. ఏయ్ డబ్బులు ఇచ్చేస్తున్నావా? ఎవడన్నా నాకు ఎందుకురా డబ్బులు? హైదరాబాద్ తీసే డబ్బులు ఇచ్చారు ఐదు రూపాయలు, ఏడు వేల ఐదు వందలు డబ్బులు.
చేపలు చూసారు కదా, ఈ చేపలు మొత్తం ఏడు వేల ఐదు వందలకి అయితే పాట అయితే జరిగింది ఇక్కడ. ఏడు వేల ఐదు వందల రూపాయలు పడుతున్నారు. ఇంకా జరుగుతుంది పాట.
నాలుగు వందలు పోతుంది.
ఏడు వేల ఒక్క వంద అంటండి మొత్తం ఫైనల్గా. చేపలు అయితే చాలా ఉన్నాయి. వీళ్ళంతా పాటలు పాడుకునేవాళ్ళు. ఏడు వేల ఐదు వందల రూపాయలు అంట. ఇంకో రకం చేపలు అయితే ఉన్నాయండి, పెద్ద పెద్దవి. వీటిని బొమ్మిడాయలు అంటారంటండి, పెద్ద బొమ్మిడాయలు. చాలా బాగా అయితే ఉన్నాయి. అబ్బో పెద్ద పెద్దవి. ఓ చాలా అయితే పెట్టారు. ఇవి కూడా పాటలు పెడతారంట. ఇక్కడ అంతా మార్కెట్ అంతా అయితే గందరగోళంగా ఉంది. నిజంగా చేపల మార్కెట్ అని ఊరకనే అనరండి. అసలు చూడండి జనం, చేపలు, ఊరు నాయను. ఆదివారం మామూలుగా లేదు చీరాల మార్కెట్ అయితే. బో రొయ్యలు అటువైపు వెళ్దాం. ఇక్కడైతే క్రాప్స్ ఉన్నాయి చాలా. ఎండ్రకాయలు మూడు వందల యాభై రూపాయలు అంటండి కొవ్వు. అది ఒక్కొక్క మూడు వందల యాభై అంట అది. రొయ్యలు ఉన్నాయి. దారం అయితే అడగమంటున్నారు. రొయ్యలు చూడండి, అబ్బో చిన్న రొయ్యలు, పెద్ద రొయ్యలు, పెద్ద పెద్ద టైగర్ రొయ్యలు అంట.
క్రాబ్స్ ఉన్నాయి. ఎంతమ్మా ఇవి?
నా పద్దెనిమిది వందలు అయ్యి టైగర్.
పద్దెనిమిది వందలు అంటుంది టైగర్ రొయ్యలు. ఆదివారం మార్కెట్ అయితే మామూలుగా లేదు. సందవాళ్ళు ఎంతమ్మా?
పన్నెండు వందలు, పదిహేను వందలు, పదిహేను వందలు అండి.
బో, ఆ కొవ్వు పదిహేను వందలు అంట.
అంతే అవుతుంది.
ఎంతమ్మా ఈ తోక చేపలు?
ఏంటి బాగా వంద రూపాయలండి.
తోకలు ఎంత?
మొత్తం ఎంత ఇస్తారు అడగండి. నీట్గా ఉన్నాయి, ఇప్పుడు వచ్చినాయి, ఒక్కరు కూడా అమ్మలేదు. అవి అడగండి ఎంత ఇస్తారు అడగండి మొత్తానికి.
ఒక ఒక చేప వంద.
పెద్ద అన్ని ఏని మీకే ఎట్టాను. ఇగో పెద్ద అన్ని అందరూ ఏరి మీకే ఎట్టాను. ఎంత ఇస్తారు అడగండి.
చూడండి రేట్లు అయితే మామూలుగా లేవండి. వామ్మో, ఈ రేట్లు మామూలు మనం అయితే కొనలేము ఇక్కడ.
అంటే మన తిన్నా కూడా తెచ్చు. ఇవి కార్లు అంటారు.
పద్దెనిమిది వందలు, రెండు వేలు. ఎంత రొయ్యలు? ఎంత?
రైలు అయ్యా తొమ్మిది వందలు ఇవ్వండి. కుప్ప తొమ్మిది వందలు, కుప్ప అయితే నాలుగైదు వందలు చెప్పు.
ఐదు వందలు ఇస్తా.
ఐదు వందలు అడుగుతున్నాడు. మూడు కేజీలు రైలు అండి, కేజీ మూడు యాభై.
పెద్ద కుప్ప చూసారు కదా రొయ్యలు, అవి అయితే ఆరు వందలకు మనం దారం అయితే చేసాము, వాళ్ళే చేసి ఇచ్చేటట్టు.
నాదే ఇలాగే అమ్మా. పోతే వెళ్తా ఉంటుంది.
ఆరు వందలు
రా వెళ్తుంది.
టైగర్ రొయ్యలు అంట.
కొంటది అందక.
ఇదిగోండి పెద్ద పీతలు.
రాయ వెళ్తుంది. నన్ను అడిగితే ఇరవై రూపాయలు చేయలేదు.
ఎండు చేపలు కొట్టండి, అవి ఎండు చేపలు పావు కిలో నూట యాభై రూపాయలు అంట అవి. ఇవి చూడండి తూకం వేస్తున్నారు. చాలా రకాల ఎండు చేపలు ఉన్నాయి. ఎండు రొయ్యలు, చిన్న రొయ్యలు, పెద్ద రొయ్యలు, చిన్న చేపలు, పెద్ద చేపలు, ఉప్పు చేపలు, ఇవన్నీ ఇవన్నీ మొత్తం ఎండు అండి.
చేపల కొట్లు అయితే ఉన్నాయి. ఇక్కడ ఇంకా చాలా ఎండు చేపల కొట్లు అయితే ఉన్నాయి. ఇదేనండి ఈరోజు వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మన ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కండి.